మాట్లాడదాం, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి రఫీ గారు.
చదువుతూనే ఉంటారు. పోలవరం నిర్మాణం జరిగిపోద్ది.
నమస్తే మస్తాన్ గారు.
గుడ్ ఈవినింగ్ అండి శ్రీదేవి గారు.
మస్తాన్ గారు, ముగ్గురి వాదన విన్నారు. Amaravati unstoppable, Amaravati permanent, Amaravati no one can touch it అనే మాట ఎప్పటిలోపు సాధ్యమయ్యే అవకాశాలు కనిపిస్తాయి అంటారు? మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
గుడ్ ఈవినింగ్ అండి ప్యానెల్లో ఉన్న పెద్దలకు, మీకు ప్రైమ్ న్యూస్ వీక్షకులు కూడా. యాక్చువల్గా అమరావతి రాజధాని అంటే విభజన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విభజించిన తర్వాత 2014లో మన చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 4వ తారీఖున అనౌన్స్ చేశారు, రాజధాని విజయవాడ చుట్టుపక్కల ఉండొచ్చు అని చెప్పేసి. అప్పట్లో నూజివీడు అని, అమరావతి, తాడికొండ ఈ పరిస్థితి ప్రాంతాలు, తుళ్ళూరు అని స్పెక్యులేషన్ కూడా నడిచిన పరిస్థితి కూడా ఉంది. సో ఆ తర్వాత చూస్తే 2015 ఏప్రిల్ 1వ తారీఖున అమరావతిని ఏర్పాటు చేస్తున్నట్టుగా ఒక నగరం పేరు కూడా తుళ్ళూరు, మన రాయపూడి, వెలగపూడి ఈ పరిసర ప్రాంతాల్లో ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. సో అప్పటి నుంచి ఆయన దాని మీద కాన్సన్ట్రేట్ చేయటం, రైతులందరూ కూడా ముందుకు రావటం, 34,000 ఎకరాలు సుమారుగా 29,644 మంది రైతులు అమరావతి నిర్మాణానికి తమ భూముల్ని ల్యాండ్ పూలింగ్కి అప్పచెప్పారు. ఇది ప్రపంచంలోనే ఈ విధంగా అంటే భూసేకరణ జరుగుతుంది ఎక్కడైనా. ల్యాండ్ పూలింగ్ అంటే 1000 గజాలు, 250 గజాలు, 450 గజాలు. అదేంటంటే మెట్ట మాగానికి దాని యొక్క విలువను బట్టి వాళ్ళకి ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ పంట ఎప్పుడైతే కోల్పోతున్నారో ఇయర్లీ మించిన పరిస్థితి ఉంది. సో 15,000 కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి పనులు కూడా ప్రారంభించారు. అంటే అసెంబ్లీ కానీ లేదంటే సెక్రటరియట్ కానీ అవి ప్రస్తుతం టెంపరీగా ఎప్పుడైతే కొనసాగుతున్నాయో అవి. ఆ తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు, క్వార్టర్స్, జడ్జిలు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ కూడా అక్కడ క్వార్టర్స్ కూడా నిర్మాణం ప్రారంభించారు. సీడ్ యాక్సెస్ రోడ్లు కూడా ప్రారంభించిన పరిస్థితి. సో ఇదంతా అయిపోయిన తర్వాత అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నారంటే, ప్రభుత్వ భూములు 30,000 ఎకరాలు ఉంటే అక్కడ రాజధాని అయితే బాగుంటుంది, నేనేం వ్యతిరేకించను, మధ్యలో ఉంటే బాగుంటుంది, ఆంధ్రప్రదేశ్కి ఇది సూటబుల్ ప్రాంతం అని చెప్పేసి కూడా ఆయన అన్నమాట వాస్తవం. సో ఆ తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తుంటే, లేదు ఇక్కడే ఉంటారు ఆయన, ఇల్లు కూడా ఇక్కడే కట్టుకుంటున్నారు, దానిలో ఎటువంటి సందేహం అవసరం లేదు, అసలు వీళ్ళకి ఈ రాజధాని నిర్మాణం చేయడం సాధ్యం కాదు, అమరావతి మంచిగా నిర్మించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కూడా వాళ్ళందరూ కూడా ప్రకటించారు, వాళ్ళ మంత్రులుగా చేసిన వాళ్ళు కానీ అప్పట్లో పేర్ని నాని గారు, రోజా గారు, వెల్లంపల్లి గారు వీళ్ళందరూ కూడా. సో ఆ తర్వాత మనం చూస్తే 2019, ఆయన 2019 మేలో అధికారంలోకి వచ్చారు. 2019 డిసెంబర్ 17వ తారీఖున అసెంబ్లీలో ఆయన మూడు రాజధానులు అని చెప్పేసి అనౌన్స్ చేశారు. ఆయన ఎన్నికల్లో మాత్రం ఈ మూడు రాజధానుల ఆలోచన కానీ ఎప్పుడు ఏం చెప్పలేదు ఆయన.
కానీ 6 నెలలు గడిచిన తర్వాత వెంటనే 3 రాజధానులు, అంటే అమరావతినేమో శాసన రాజధాని, అదేవిధంగా విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా కర్నూలు న్యాయ రాజధాని అని చెప్పేసి అనౌన్స్ చేసిన పరిస్థితి చూసాం. ఆ తర్వాత ఆయన పెద్ద ఆరోపణ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అవినీతికి పాల్పడ్డారు, ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారు అమరావతిలో, సో వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ భూములు ఇచ్చుకొని అక్కడ కేటాయించుకొని ఆ తర్వాత అవినీతికి పాల్పడ్డారని దాని మీద కేసు వేయడం జరిగింది. అప్పటి అధికారుల్ని అందరినీ లాక్కొచ్చారు. ఈవెన్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి రమణ గారి కుటుంబ సభ్యులు కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యారని కూడా కేసులు కూడా వచ్చాయి. అయితే హైకోర్టు ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది జరగలేదు అనేది స్పష్టంగా తీర్పిచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిరూపించలేకపోయిన పరిస్థితి కూడా ఉంది. ఆ రోజున్న పత్తిపాటి పుల్లారావు గారి మీద, నారాయణ గారి మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టిన పరిస్థితి. సో నెక్స్ట్ 3 రాజధానులు, అక్కడ ఉన్న 15,000 కోట్ల రూపాయల పనులన్నింటినీ కూడా పక్కన పడేసి శిథిలావస్థకు చేర్చిన మాట వాస్తవం. దానిలో ఎవరు ఏం లేదు, కళ్ళకు కట్టినట్టే ఉంటుంది. కొన్ని చోట్ల అయితే రోడ్లు కూడా తోకి వెళ్ళిపోయారు, కళ్ళప్పకింటి చూస్తూ ఉంది గవర్నమెంట్ అప్పట్లో. అంటే ఏంటంటే ఎగ్జిక్యూటివ్ రాజధాని అక్కడ ఉంటుంది కాబట్టి ఈ కోర్టులన్నీ కూడా ప్రభుత్వం ధనమే కాబట్టి ప్రభుత్వ ధనానికి జవాబుదారీగా ఉండాల్సిన ప్రభుత్వమే నిర్లక్ష్యం ప్రదర్శించింది ఆ రోజు మనం వాస్తవం.
అవును
సో మొన్న ఆ అమరావతికి సంబంధించి ఏదైతే నెగ్లెక్ట్ చేశారో, ఎందుకంటే తమ్మినేని సీతారాం గారు, మన బొత్స గారు, వీళ్ళందరూ కామెంట్స్, అది శ్మశానం అని, ఎడారని, రకరకాలు, దాని మీద విస్పష్టంగా తీర్పిచ్చారు.
కామెంట్స్ చేశారు.
కదా, 3 రాజధానులు కాదని తీర్పిచ్చారు, దానిలో అనుమానం ఏం లేదు. మళ్ళీ అమరావతి కావాలని ఇచ్చారు. ఎందుకంటే ఒక ఉద్యమం నడిచింది అక్కడ రైతులు. ఈరోజు రాయపాటి శైలజ గారు ఒక నాయకురాలుగా ఎదిగారన్నా, ఉమెన్ కమిషన్, అదేవిధంగా పోతుల బాలకోటయ్య గారు అనే ఒక నాయకత్వం, ఆయనకు కూడా ఒక చైర్మన్ ఇచ్చారన్నా, ఆర్ఏ శివారెడ్డి గారని ఇంకో ఆయనకి రేరా చైర్మన్ ఇచ్చారన్న, అందరూ కొత్తగా అమరావతి ఉద్యమం కారణంగా అయిన నాయకులు వీళ్ళు.
అవును. ఎస్ ఎస్ కరెక్ట్.
అంటే ఒక ఉద్యమం ఏ విధంగా నడిచింది, అక్కడ మహిళలు ఏ విధంగా ఎదుర్కొన్నారు, ప్రభుత్వ దమన నీతిని అసలు ఎక్కడికి పోనివ్వకుండా వాళ్ళు ఎలా లాఠీ చార్జీలు చేశారు, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రభావితం చూపింది.
అవును.
కాబట్టే ఈరోజు ఇక్కడ తుడిచిపెట్టుకుపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానిలో అనుమానం ఏమి లేదు.
రైట్.
అయితే ఆ విషయాన్ని ఇటీవల ఓడిపోయిన తర్వాత కొంత గమనించినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఆయన ఏంటి కొన్ని సన్నాయి నొప్పులు నొక్కారు. ఏంటి, ఆ నాగార్జున యూనివర్సిటీ దగ్గర 300 ఎకరాలు కట్టుకోవచ్చు కదా, డీజీపీ ఆఫీస్ దగ్గర కట్టుకోవచ్చు కదా. అరే 15,000 కోట్ల రూపాయలు విధ్వంసం చేసింది, నెగ్లెక్ట్ చేసిందే మీరు ఎగ్జిక్యూటివ్ రాజధాని అని మిమ్మల్ని ఓడించారు. వీళ్ళు చేస్తున్నారు కదా, ప్రధానమంత్రి గారు వచ్చారు, 50,000 కోట్ల రూపాయలు పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకా అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ గతంలో కూడా 3 యూనివర్సిటీలు వచ్చాయి, అక్కడ దాదాపు 40,000 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు అక్కడ. SRM, VIP, అమృత యూనివర్సిటీ, ఇంకా అనేక శంకుస్థాపనలు జరిగింది. ఎయిమ్స్ కూడా దానిలో భాగంగానే వచ్చింది.
సో వాటన్నిటిని మనం పక్కన పెట్టేసి ఈరోజు మళ్ళీ ఇక్కడ అవినీతి జరుగుతుందంటే, ఒక నిమిషం అండి కంప్లీట్ చేస్తాను.
రైట్.
ఇప్పుడు వాళ్ళు అవినీతి జరుగుతుంటే చెప్పాలి, వాళ్ళు ప్రతిపక్ష పార్టీగా చెప్పచ్చు, దానిలో తప్పులేదు.
అవును అవును
మిమ్మల్ని ఓడించిన తర్వాత మళ్ళీ సన్నాయి నొప్పులు ఎందుకు? అక్కడ ఏమైనా అవినీతి జరుగుతుంటే మీరు వాచ్ డాగ్ లాగా ఉండండి, మీరు నిలదీయండి.
అవును.
అంతేగాని ఇంకా మళ్ళీ మూడు రాజధానులు, డీసెంట్రలైజేషన్ అవన్నీ ఇంకా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన్ని ఇక్కడ రైతులు ఎవరు నమ్మరు. ఈ రైతులు అయితే ప్రభుత్వం తరఫున ఒకటి అన్యాయం జరుగుతుందండి రైతులు.
చెప్పండి.
వాళ్ళకి ఏదైతే 34,000 మందికి ఇచ్చారో వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్ళకి అందజేస్తామన్నారు. ఈ రోజుకి కూడా జరగట్లా. మళ్ళీ ఇవాళ క్యాబినెట్ ఏం చేసింది, 16,000 ప్రభుత్వ ప్రైవేటు రైతుల దగ్గర నుంచి ప్రభుత్వ భూములతో కలిపి 20,000 ఎకరాలకి ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారు.
ఓకే
దానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో అప్పటి రైతులకి మీరు అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు.
ఓకే
సో మళ్ళీ దానికి ఉద్యమం చేస్తా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. నేననేది ఏంటంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఆ రైతులకి న్యాయం చేసిన తర్వాతే రెండవ దశకు వెళ్ళాలి.
ఓకే
ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి జోక్యంతోనే కొంతకాలం డ్రాగన్ చేశారు, మళ్ళీ ఇవాళ ఆమోదించారు. దానిలో విమానాశ్రయము ఇంకా రకరకాల ఇవన్నీ చెప్పారు, ల్యాండ్ సరిపోవట్లేదని.
రైట్
కానీ రైతులు అన్యాయానికి గురి కాకూడదనే విషయం ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. లేకపోతే ఇక్కడ రైతులు మళ్ళీ ఈ ప్రభుత్వం మీద కూడా తమ నిరసన ప్రారంభించే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఈ ప్రభుత్వం గుర్తెరిగి ప్రవర్తించాలనేది చెప్తారు.
రైట్. వెంకటేశ్వర రెడ్డి గారు, అమరావతి రైతులు 1500 రోజులకు పైగా ఉద్యమాలు చేశారు.